బ్రహ్మపుత్ర ఈశాన్య రాష్ట్రాలతో పాటు బంగ్లాదేశ్కు ఈ నదీ ప్రవాహమే ఆధారం. కానీ చాలా ఏళ్లుగా బ్రహ్మపుత్ర నది డ్రాగన్ కుట్రలకు వేదికవుతోంది. ముఖ్యంగా భారత్ను దెబ్బకొట్టేందుకు బ్రహ్మపుత్రను వాటర్ బాంబ్గా మార్చే కుట్రలు చేస్తోంది. ఇటీవలే అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో చైనా కుట్రలపై వాడివేడి చర్చ జరిగింది. తాజాగా ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ సైతం బ్రహ్మపుత్ర నదిపై చైనా కుట్రలను కళ్లకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేసింది. ఇంతకు బ్రహ్మపుత్ర వేదికగా చైనా పన్నుతున్న కుట్రలేంటి? ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ నివేదికలో అసలేముంది? What the story?
భారత్తో సరిహద్దు వివాదం చైనా వ్యూహం మార్చిందా? బ్రహ్మపుత్రను వాటర్ బాంబుగా మార్చే కుట్రలు నిజమా? ఏఎస్పీఐ బయటపెట్టిన డ్రాగన్ కంట్రీ జల కుట్రలేంటి? కుక్కతోక వంకర అన్నమాట డ్రాగన్ కు వర్తిస్తుంది. ఎందుకంటే చైనా తీరు కూడా అంతే. టిబెట్ ఆక్రమణ విషయంలో ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్న, ఐక్యరాజ్య సమితి నెత్తి నోరు మొత్తుకుంటున్న చైనా తన బుద్ధి మార్చుకోదు. పైగా చుట్టుపక్కల ఉన్న దేశాల సరిహద్దులో తరచూ కెలుకుతూనే ఉంటుంది. భూటాన్ నుంచి మొదలు పెడితే భారత్ వరకు ఇలా అన్ని దేశాల్లోనూ చైనా వేలు పెట్టేసింది. భారత్తో పలుమార్లు సరిహద్దుల్లో వివాదాలు సృష్టించిన డ్రాగన్ కంట్రీ చాలా ఏళ్లుగా బ్రహ్మపుత్ర నదిపై దృష్టి సారించింది. ఆ నదిపై భారీ స్థాయిలో జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించేందుకు పావులు కదుపుతోంది. ఇదే గనక వాస్తవ రూపం దాల్చితే భారతదేశానికి తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఇటీవల అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే ఇదే విషయమై ఆందోళన వ్యక్తం చేశారు.
There is no water treaty in between China and India. जो पंचशील जो एग्रीमेंट भी था उसमें कोई इसका जिक्र नहीं था। तो now a time has come.
Arunachal సరిహద్దులో చైనా డ్యాం నిర్మాణంపై ఎమ్మెల్యే నినాంగ్ ఎరింగ్ ఆందోళన ఇదే. ఈ డ్యాం నిర్మాణం పూర్తయితే వరదలు ఏర్పడే ప్రమాదం ఉందనేది ఎరింగ్ ఆందోళన. ఈ విషయాన్ని చైనాతో చర్చించాలని ఆయన కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అంతర్జాతీయ సరిహద్దు సమీపంలోని మెడోగ్లోని యార్లంగ్ సాంగ్పో నదిపై 60,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో భారీ డ్యాం నిర్మిస్తోంది. సాంగ్పో నదిని అరుణాచల్ ప్రదేశ్లో సియాంగ్, అస్సాంలో బ్రహ్మపుత్ర అని పిలుస్తారు. అయితే అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సభలో ప్రసంగిస్తూ కేంద్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే ఎరింగ్ మాట్లాడుతూ తాము పొరుగు దేశాన్ని నమ్మలేమన్నారు. చైనా ఎప్పుడు ఏం చేస్తుందో తెలియడం లేదని, చైనా మొత్తం నదీ ప్రవాహాన్ని మళ్లించడం ద్వారా సియాంగ్ను ముంచేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని వెల్లడించారు. ఈ డ్యాం నిర్మాణం పూర్తయితే భారత్ పైనే కాకుండా బంగ్లాదేశ్ పై కూడా దీని ప్రభావంతో వరదలు సంభవించే అవకాశం ఉంటుందని బీజేపీ ఎమ్మెల్యే ఎరింగ్ తేల్చి చెప్పేశారు. నిజానికి యార్లంగ్ సాంగ్పో నదిపై భారీ ఆనకట్ట వల్ల ముప్పు పొంచి ఉందన్న దృష్ట్యా సియాంగ్ నదిపై భారీ బ్యారేజీ నిర్మించాలని కేంద్రం ప్రతిపాదించిందని అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు గత ఏడాది సెప్టెంబర్లో తెలియజేశారు. అధిక నీటిని విడుదల చేస్తే వరదల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి పెద్ద నిర్మాణాలు చేపట్టాల్సి ఉంటుందన్నారు. చైనా ప్రాజెక్టు పూర్తయిన తర్వాత సియాంగ్ నది పరిస్థితిపై కేంద్రం కూడా ఆందోళన వ్యక్తం చేసిందని చెప్పుకొచ్చారు. నదీ ప్రవాహాన్ని చైనా మళ్లిస్తే పెద్ద ఎత్తున భూమి కోతకు గురవుతుందని పెమా ఖండు పేర్కొన్నారు. తాజాగా ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఈ విషయంపైనే ఆందోళన వ్యక్తం చేశారు నినాంగ్. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ ఓ సంచలన నివేదిక బయటపెట్టింది. చైనా ఎత్తుగడలకు సంబంధించిన కీలక అంశాలను ఏఎస్పీఐ తన నివేదికలో పొందుపరిచింది. బ్రహ్మపుత్ర నది భారత్లోకి ప్రవేశించే ముందు అర్ధచంద్రాకారంలో వంగి ప్రవహిస్తుంది. ఈ వంపు ప్రాంతంలో ప్రాజెక్టు నిర్మించేందుకు చైనా పావులు కదుపుతోన్నట్టు ఏఎస్పీఐ నివేదించింది. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశించడానికి ముందు సుమారు 3000 మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే భౌగోళికంగానూ చైనాకు అనుకూలంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేసే వీలుండడం వల్ల ఇక్కడే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చైనా భావిస్తున్నట్టు ఏఎస్పీఐ తెలిపింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన జల విద్యుత్ ప్రాజెక్టుగా దీనిని డ్రాగన్ అభివర్ణించింది. ఒకవేళ చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే భారత్కు పక్కలో బల్లెంలా మారే ప్రమాదం ఉందని ఏఎస్సీఐ హెచ్చరించింది. ఈ ప్రాజెక్టుతో ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకి అవకాశం ఏర్పడుతుందని తెలిపింది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదముందని హెచ్చరించింది. ఈ ప్రాజెక్టుతో ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకి అవకాశం ఏర్పడుతుందని తెలిపింది. దీంతో అసోం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదముందని హెచ్చరించింది. అటు వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి భారీగా నీటి ప్రవాహం ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. చైనా నిర్మించాలని అనుకుంటున్న ప్రాజెక్టు భారత్ చైనా సరిహద్దుకు కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల రక్షణ పరంగానూ భారత్కు సమస్యలు పొంచి ఉన్నాయని నివేదించింది. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి చైనా వాటర్ బాంబుగా ఉపయోగించుకునే వీలుందని తెలిపింది. మరోవైపు టిబెట్లో జన్మించిన బ్రహ్మపుత్ర నది భారత్ గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. అక్కడ గంగానది దీంతో కలుస్తుంది. వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి విపరీతంగా వరదలొస్తూ ఉంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో అపార నష్టాన్ని కలుగజేస్తుంటాయి. ఈ నదీ జలాల ప్రవాహ తీరు, పంపిణీ, నాణ్యత, సమాచారం మార్పిడిపై భారత్ చైనా మధ్య ఒప్పందం ఉంది. ముఖ్యంగా వరదలొచ్చే అవకాశం ఉన్నప్పుడు నదీ మట్టాల్ని దిగువనున్న దేశాలకు తెలియచేయాలి. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత చైనా ఆ సమాచారాన్ని భారత్కు సరిగ్గా ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర నదీ జలాలపై తొలిసారి 2002లో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2008, 2013, 2018లో అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశారు. చివరిసారిగా కుదిరిన ఒప్పందం 2023తో ముగిసింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ తర్వాత కొత్త ఒప్పందం జరగలేదు. ఈ నేపథ్యంలో సూపర్ డ్యాం ప్రాజెక్టు నిర్మాణానికి చైనా సిద్ధమవుతూ ఉండడం భారత్ను కలవరపెడుతోంది.
ఇదిలా ఉంటే చైనా కుట్రల్ని ముందే పసిగట్టిన మోడీ సర్కార్ హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరిట యాక్షన్లోకి దిగింది. హైడ్రో పవర్ ప్రాజెక్టులంటే నదుల్లోని నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసేవి అన్నమాట. అరుణాచల్ ప్రదేశ్లో 12 పవర్ స్టేషన్లు నిర్మించాలని ఢిల్లీ ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రాజెక్టుల కోసం 8,352 కోట్ల రూపాయలు కేటాయించాలని నిర్ణయించింది. అయితే brahmaputra నదిపై తన కుట్రలను కప్పిపుచ్చుకుంటూనే భారత ప్రాజెక్టులపై అభ్యంతరాలు తెలుపుతోంది చైనా. భారత ప్రాజెక్టుల విషయంలో పదే పదే అడ్డు తగిలే ప్రయత్నం చేస్తోంది. అరుణాచల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు నిర్మించే హక్కు భారత్కు లేదని డ్రాగన్ వాదిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ని దక్షిణ టిబెట్గా పేర్కొంటూ ఆ ప్రాంతం తమ భూభాగం కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాజెక్టులు నిర్మించడానికి వీల్లేదంటోంది. నిజానికి చైనా వాదనలను ప్రపంచంలో ఏ దేశమూ అంగీకరించడం లేదు. అంతర్జాతీయంగా చైనాకు ఎలాంటి మద్దతు లేదు. బీజింగ్ చెబుతున్న దానికి కనీసం న్యాయపరమైన చరిత్రాత్మక ఆధారాలు కూడా లేవు. కానీ భారత్ను రెచ్చగొట్టేందుకు చైనా తీవ్రంగా యత్నిస్తోంది. అయితే ఈ విషయంలో భారత్ కూడా చైనాను లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా అరుణాచల్ ప్రదేశ్ మన మట్టి. నిజానికి ఈ ప్రాజెక్టులు పూర్తయితే ఒకవేళ చైనా భారీగా నీటిని దిగువకు వదిలినా మనకు వచ్చే ఇబ్బందేమీ ఉండదు. దిగువకు నీటిని విడుదల చేయకపోయినా ఈ ప్రాజెక్టులో నీటిని వినియోగించుకోవచ్చు. అదనంగా విద్యుత్ కొరత కూడా తగ్గుతుంది. అందుకే చైనా ఈ ప్రాజెక్టులపై గగ్గోలు పెడుతోంది. మొత్తంగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా చైనా ప్రాజెక్టుకు ప్రాజెక్టుతోనే బదులిచ్చేలా భారత్ సిద్ధమవుతోంది. మరి రానున్న రోజుల్లో brahmaputra రివర్ కేరాఫ్ గా రెండు దేశాల జలయుద్ధం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.